రైతు బంధువులకు జై కిసాన్. నా పేరు లోకేష్, మీరు చూస్తున్నారు లోకేష్ రైతుబడి. మనం ఇప్పుడు మలయాళ గ్రామంలో ఉన్నాము. సిద్ది జిల్లా వచ్చి సిద్దిపేట. ప్రజెంట్ సాయి మన చెన్నమనేని శ్రీనివాసరావు గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. ఆయన దగ్గర సూపర్వైజర్గా పనిచేసే సాయి మనతో ఉన్నారు. ఆయన ఇప్పుడు ప్రజెంట్ తీగ టమాటా సాగు చేస్తున్నారు, సాహో కంపెనీ అని చెప్పారు. దాని గురించి పూర్తి వివరాలు మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే సాయి సార్, ఎట్లా ఇప్పుడు ఎట్లా సాగు చేస్తున్నారు? ఇప్పుడు ఏం సీడ్ తీసుకొచ్చారు? ఇది
ఇది ఇది సీడ్ వచ్చేసి సాహో కంపెనీ.
సాహో కంపెనీ. ఓకే,
సాహో కంపెనీ. ఇది మనం చెట్లు తీసుకున్నాం. చెట్టు వచ్చేసి వన్ రూపాయి ఒకటి పడుతుంది.
ఒక రూపాయి నారు మనం పెట్టుకుంటామా?
ఒక్క రూపాయికి ఒక చెట్టు.
ఇక్కడ
లేదు, వాళ్ళకే డబ్బులు ఇస్తే మనకు వాళ్ళు నారిస్తారు. మొత్తం వాళ్ళే ఖర్చు మొత్తం మనకు వన్ రూపాయి ఇస్తారు.
నారు ఇస్తారు. ఓకే,
ఇది వచ్చేసి మనకు మొత్తం చెట్టు అంటే ఒక పదిహేను వేల చెట్టు. ఇది
పదిహేను ఎన్ని ఎన్ని పదిహేను వేల చెట్లు ఎన్ని గుంటలు వేశారు?
ఇది మొత్తం ఒక ముప్పై గుంటలు ఉంటుంది.
ముప్పై గుంటలు.
ఒక ముప్పై గుంటల్లో మనం పదిహేను చెట్లు. ఇది వచ్చేసి ఒక మేము ఎంత ఒక మూడు ఫీట్ల లెంత్ వదిలిపెట్టి
ఓకే, మూడు ఫీట్ల లెంత్ చెట్టుకు చెట్టుకు ఇట్లా పొడవులా మూడు ఫీట్లు వదిలిపెట్టారు.
వదిలిపెట్టి మా దగ్గర ఏంటంటే ఒక మిషన్ ఉంది, సెవెన్ నెంబర్ హెచ్పి మిషన్, దాని సైజ్ ఉంటుంది అన్నట్టు.
ఓకే,
లేబర్ ఖర్చు తక్కువ ఉండాలని చెప్పి ఇంత వదిలిపెట్టి ఇది సాగు చేస్తున్నాం.
అవును సాగు చేస్తున్నారు. ప్రజెంట్ ఇప్పుడు దీనికి వచ్చే తెగులు ఏమేమి ఉంటాయి? ప్రజెంట్ ఇవి రోగ నిరోధక తక్కు తట్టుకుంటాయా లేకుంటే?
తెగుళ్ళు అంటే వచ్చేసి ఫస్ట్ లీఫ్ మైనర్ చూసుకోవాలి. లీఫ్ మైనర్ అంటే ఈ ఆకుల మీద తెల్ల తెల్ల గీతలు.
ఓకే, తెల్ల తెల్ల అవును,
ఈ ఏంటంటే చూసిన వాళ్ళకు ఏదో చిన్న మ్యాజిక్ లెక్క కనిపిస్తుంది, కానీ ఇది అది కాదు. ఇది లోపల చిన్న పురుగు ఉంటుంది ఏర్పడకుండా.
లోపల ఇంట్లో ఆకులో పురుగు ఉంటుంది.
ఈ ఆకు లోపల పురుగు ఉంటుంది. దాన్ని బాగా గమనించి విషయం కొద్ది ఉంటేనే దానిలో పురుగు అనేది బయట పడుతుంది, ఇరవాలి.
ఓకే
దీనికి వచ్చేసి దశ మందు కొట్టాలి, అది మంచి పని చేస్తుంది, సూపర్.
ఓకే ఓకే,
ఇంకోటి ఏదైనా పురుగు వస్తుంది, పచ్చ పురుగు, అది అంటే దానికి టర్మినేటర్ వాడతాం.
టర్మినేటర్ వాడతారు,
టర్మినేటర్ ఏమన్నా గ్రోత్ తక్కువ ఉంటే డెలిగేటా లేకపోతే డెలిగేట్ ఈ సబ్బిన్ అది అని ఉంటుంది.
డెలిగేట్ హీలింగ్కు డెలిగేట్ వాడతారు. ఓకే
మనకు తెలిసిన షాపు శ్రీ వెంకటేశ్వర షాప్ అని సుభాష్ రోడ్ ఉంటుంది.
ఓకే
ఆ అన్నకు మాకు ఏమన్నా సలహా ఇవ్వమంటే ఆ అన్న మొత్తం ఇస్తారు.
ఇస్తారు. ఓకే, ఇప్పటిదాకా ఎన్ని క్రాపులు తీశారు?
ఇప్పటికి నాలుగు క్రాపులు కటింగ్ అయిపోయినాయి.
నాలుగు కటింగ్లు అయిపోయింది.
నాలుగు అయిపోయినాయి. ఇప్పటికి ఎన్ని నలభై ఐదు బాక్సులు ఏమో అయిపోయినాయి.
నలభై బాక్సులు వెళ్ళినాయి, అంటే
ఫస్ట్ రెండు, తర్వాత ఏడు, తర్వాత పది, తర్వాత ముప్పై, ఇరవై రెండు అట్లా.
అట్లా వెళ్ళినాయి. ప్రజెంట్ మార్కెట్ రేట్ ఎంత ఉంది?
ఇప్పటికి మార్కెట్ వచ్చేసి ఈ రోజు కొంచెం డౌన్ ఉంది. ఈ రోజు ముప్పై ఉంది, నిన్న నిన్న ఇంకో ఒక మూడు నాలుగు రోజుల ముందు నలభై యాభై ఐదు అంటే ఒక పెట్టగా వచ్చేసి మనకి ఎనిమిది వందల దాకా పడుతుంది.
ఓకే, ఓకే, ఎనిమిది వందలు ఒక పెట్టె మనకు వస్తుంది.
ఎనిమిది వందలు.
ఓకే,
ఇక రాను రాను తగ్గుతుంది ఇప్పుడు, ఎందుకంటే సీజన్ ఎక్కువ కాబట్టి.
అవును.
ఇప్పుడు టమాటా మార్కెట్లో బాగా వచ్చింది, బాగా వచ్చే వరకు రేటు తగ్గుతుంది, డౌన్ అవుతుంది. ఇప్పుడు టమాటా అన్ని ఏంటంటే అందరి వచ్చింది మార్కెట్, వచ్చే వరకు మనకు రేట్ అనేది తగ్గుతుంది తగ్గుతుంది రేటు తగ్గుతుంది.
ఓకే, రేటు తగ్గుతుంది. మార్కెట్లో ఎక్కువ వచ్చేసరికల్లా రేటు తగ్గుతుంది. ఓకే
ఇంకా ఇప్పుడు ఇక రాను రాను చెప్పలేము ఎంత ఉంటుందో. కానీ మనం ఏంటంటే ఒకటి మెయిన్ పంట అనేది ఎక్కువ తీసుకోవాలి, మనం రేటు గురించి చూసుకోవాలి, పంట ఎక్కువ తీసుకోవాలి.
ఓకే, రేటు గురించి చూసుకుంటే పంట ఎక్కువ తీసుకోవాలి.
ఏంటంటే ఈ చెట్టు ఎప్పుడు గ్రోత్ ఉన్నది చూసుకోవాలి. ఏం కాదు ఈ రోజు మంచిగుంది రేపు మంచిగుంది అట్లా అనుకోవద్దు. ఎప్పుడు మనం దీన్ని ఏమంటే చిన్న పిల్లని కాబట్టి కాపాడాలి.
ఎక్కువ గ్రోత్ రావాలంటే ఏం, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎక్కువ గ్రోత్ అంటే ఈ thirteen zero five twelve six one triple nineteen అనేది బాగా డ్రిప్పులు ఇవ్వాలి, మెయిన్ డ్రిప్పులు ఇచ్చుకోవాలి.
okay ఓకే,
చెట్లకి ఏంటంటే కలుపు మొక్కలు ఉండదు, మెయిన్ కలుపు ఉండదు.
మెయిన్ కలుపు ఉండద్దు, కలుపు ఉండకుండా చూసుకుంటే ఓకే
కలుపు ఉంటే ఏంటంటే చెట్టు పెరగనియది. ఆ కలుపు అనేది ఎప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి.
ఓకే
ఆ క్లీన్ చేసిన కొద్దీ ఎంత క్లీన్ ఉంటే మనకు అంత చెట్టు మంచిగా వస్తుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే చెట్టు ఈ టమాటా అనేది పైకి కట్టుకోవాలి, తీగలతో పడి పై కట్టుకుంటే
అంటే ఇంకా వాస్తవానికి కింద నేల మీద తీసి పెడతారు కదా, ఎక్కువ టమాటా అయితే నేల టమాటా పెడతారు కదా.
కానీ లేదు లేదు నేల టమాటా పెడితే సపోజ్ ఏంటంటే నేల మీద ఉంటే వన్ కిలో వస్తుంది, ఒక్కడి కిలో వస్తుంది.
ఓకే,
అదే పైకి కడితే మూడు కిలోలు వస్తుంది, మూడు.
మూడు కిలోలు వస్తాయి. అందుకని వన్
ఎందుకంటే చెట్టు పైకి ఉంటే ఏంటంటే కాయ ఖరాబ్ కాదు, చెట్టు గ్రోత్ ఉంటుంది, ఏ పురుగు ఉంటుంది, ఏం ఎక్కదు అన్నట్టు చెట్టు పైకి ఎక్కది. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ ఎక్కుకుంటే ఎక్కుకుంటే పైకి వచ్చే వరకు మనం చూస్తాం చూస్తాం కాబట్టి ఇమ్మీడియట్లో మందు కొడతాం.
ఓకే,
అదే కింద ఉంటే మనకు కనిపించదు.
కనిపించదు కదా,
కనిపించే ఏంటంటే ఏంటంటే ప్రతి ఒక్క చెట్టు మనం ఇట్లా పాపి చూడలేము కదా, చూడలేము.
చూడలేము కదా. ఇప్పుడు ఇట్లా పైకి కట్టేస్తే
పైకి ఏంటంటే మనం సాల పంట నడుచుకుంటే వరకు ఎక్కడ ఉందని కంటికి తొందరగా కనిపిస్తుంది.
తొందరగా కనిపిస్తుంది. అవును.
ఎందుకంటే లేబర్ కూడా తక్కువ పడతారు, కాయలు తెంపుడు తొందర అయిపోతాయి, దేనికైనా మాకు బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు ఇది మొత్తం ఎంత ఖర్చు అయింది దీనికి మొత్తం? ఈ ముప్పై ముప్పై ఐదు గుంటల మధ్యలో చెట్టు పెట్టారు కదా, ఖర్చు టోటల్గా ఖర్చు ఈ కట్టెలు, వెళ్తే బొంగులు విత్.
వచ్చేసి ఇప్పటికైతే ఒక డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై వేల దాకా వచ్చింది ఖర్చు ఖర్చు అన్ని టోటల్. కట్టెలు వచ్చేసి పన్నెండు వందలు, బేనింగ్ వచ్చేసి ఒక యాభై కిలోలు, సుతీలు ఒక క్వింటలు.
ఓకే, దీనికి లేబర్ ఎంత పట్టారు కట్ చేసేటప్పుడు ఫస్ట్?
కట్టెలకు ఫస్ట్ దీనికి ఒక ఇరవై ఐదు మంది పట్టారు.
అంటే ఎన్ని రోజులు చేశారు? ఇరవై ఐదు మంది,
ఒక ఒక ఒకటి రోజు మొత్తం మంది పెట్టిన ఇరవై ఐదు మంది పెట్టి మొత్తం ఒకటి రోజు కట్టేసిన
ఇరవై మంది పెట్టి మొత్తం సాగు చేసిన. ఓకే, ఈ కర్రలు పాతడము, ఈ బైండింగ్ వైర్ కట్టడము, ఈ సూత్ర వైర్ కట్టడం.
కట్టడు. అంటే ఇది కట్టెలు బేని ఈ కర్రలు మాత్రం ఒక్క రోజు, బేనింగ్ వేరు కట్టడు ఒక్క రోజు, ఈ మన ఈ సుతుల దారం కట్టడు ఒక్క రోజు, మొత్తం మూడు రోజుల వరకు.
మూడు రోజులలో ఇరవై ఐదు మంది పంచి. ఓకే, ఈ విత్తనాలు పెట్టడానికి మన విత్తనాలు ఎప్పుడు పెట్టుకుంటే బాగుంటది? ఏ నెల ఏ నెల విత్తనాలు పెట్టుకున్నారు?
ఏ అది చెప్పలేము ఎప్పుడు రేట్ ఎలా ఉంటుంది చెప్తాను.
అంతేనా? ఓకే.
ఎందుకంటే టమాటా అనేది ఎప్పుడు డౌన్ అయ్యేది ఎప్పుడు అయ్యేది అది ఏం చెప్పలేము. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఖాతా తక్కువ ఉంది కాబట్టి రేట్ డౌన్ అవుతుంది. ఎప్పుడైనా ఆగస్టులో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నవంబర్ మనం కట్టే ఇప్పుడు ఇది నవంబర్ డిసెంబర్ మన టమాటా ఉండేట్టు మనం చూసుకోవాలి.
ఓకే, నవంబర్ డిసెంబర్లో పంట మన చేతికి వచ్చేటట్టు చూసుకోవాలి.
అంటే ఇప్పుడు దీనికన్నా ఒక ఒక రెండు నెలలు ముందు చూసుకోవాలి.
ఓకే,
సెప్టెంబర్ అక్టోబర్లో పెడితే మనకి ఇప్పుడు కటింగ్ వస్తుంది అన్నట్టు.
కటింగ్ వచ్చేస్తుంది.
తొంభై రోజుల పంట ఈ సాగు అనేది తొంభై తొంభై రోజులు వస్తుంది.
తొంభై రోజుల్లో దీని ఎండ్ అయిపోతుందా?
అదే తొంభై రోజుల్లో వస్తుంది.
క్రాప్కి వచ్చేస్తుంది. క్రాప్ ఇప్పుడు బాగానే ఉందా మరి? వేరే కంపెనీ చూసుకుంటే క్రాప్ బాగుందా?
సూపర్. లేదు లేదు మనకు సాగు అనేది బెస్ట్ కంపెనీ. ఎందుకంటే ఇది ఈటు కూడా తట్టుకోగలుగుతుంది, వాతావరణం తట్టుకోగలుగుతుంది, కాయ కూడా మంచిగా ఉంటుంది చూడడానికైనా మార్కెట్లో
ఆ వాతావరణ పరిస్థితుల్లో కూడా తట్టుకోగలుగుతుంది.
షైనింగ్ ఉన్నది.
షైనింగ్ కనిపిస్తుంది. ఏంటంటే డబల్ ఫోర్ ఎయిట్ అనేది ఏంటంటే కాయ చూస్తే పండు అయితే కానీ మెత్తగా అయిపోతుంది.
ఉమ్.
ఇది ఏంటంటే కాయ మంచి మంచిగా ఉంటుంది అన్నట్టు మార్కెట్.
ఇప్పుడు వర్షాలకు మొత్తము వాస్తవానికి వేరే నేను వేరే విలేజ్ లో చూసినప్పుడు ఈ మొత్తం పంట ఖరాబ్ అయిపోయింది టమాటా.
వాళ్ళు తెలియక వేరే కంపెనీ వాడతారు, డబల్ ఫోర్ ఎయిట్ అని ఇస్తారు, లేకపోతే ఇంకోటి వేరే వేరే కంపెనీ ఉంటాయి కదా.
వేరే వేరే కంపెనీ వాడతారు కాబట్టి.
సాహో ఏంటంటే మంచి కంపెనీ, బాగా మంది ఇదే వచ్చి
ఇది తీ- సాహోలో తీగ టమాటా కాకుండా నేల టమాటా లేదా?
నేల టమాటా ఉంది. ఇదే సాహో అంటే అంటే దీన్ని నేల మీద పెట్టుకోవచ్చు కానీ మనం పైకి ఎక్కిస్తాం అన్నట్టు.
పైకి ఎక్కిస్తాం. కన్ఫర్మ్ ఇది తీగ టమాటానే.
ఇది తీగ టమాటా అంటారు.
ఓకే, చూసారు కదా సాహో కంపెనీకి సంబంధించిన పూర్తి వివరాలు సాయి గారు తెలియజేశారు. మంచి క్రాప్ దిగుబడి వస్తుందని కూడా చెప్పారు. ప్రజెంట్ ఇప్పుడు ఉన్న మార్కెట్లో పరిస్థితి, ఇప్పుడున్న మార్కెట్ రేటు వచ్చేసి థర్టీ అని చెప్పారు. ఇంతకుముందు క్రాప్ ఒక పది పదిహేను రోజుల ముందు తీసినప్పుడేమో ఫిఫ్టీ ఫైవ్ నుండి ఫిఫ్టీ నుండి ఫిఫ్టీ ఫైవ్ అని చెప్పారు. మధ్యస్థంగా తీసుకుంటే ఒక నలభై రూపాయలు పర్ కేజీ పడ్డట్టు లెక్క.